హలో గాయస్, హలో. జామకాయ తినడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. జామ పండులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. చలికాలంలో జామపండు తింటే ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. జామపండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. దీని కాండము, దీని ఆకులు అన్నీ ఆరోగ్యానికి ఎంతో మంచివి. దీని నుంచి జామ పండులో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, రోగాలు రాకుండా అడ్డుకుంటుంది. దీన్ని ఆకుల నుంచి కషాయం చేసుకొని టీ డికాషన్ లాగా కూడా త్రాగుతారు. జామ పండులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. రోజుకు ఒకటి చొప్పున తినవచ్చు.